అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 డిసెంబర్ 7వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేష రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ రాహు గ్రహముల యొక్క కలయిక వలన శారీరక మరియు మానసికమైనటువంటి ఇబ్బందులు కలిగి ఉంటాయి. అయినా కానీ రాహు యొక్క గ్రహ బలం చేత సుఖంగా ఉంటారు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు ఈ రాశివారు గడపగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ గురుల యొక్క కలయిక వలన మంచి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. మీరు అనుకున్నటువంటి పనులు ఈరోజు సాధిస్తారు. ఎక్కడికి వెళ్ళినా అక్కడ విజయం అనేది మీకు కలిగి ఉంటుంది. అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు కాగలవు. వివాహ సంబంధం కుదిరేటువంటి ఒక గ్రహస్థితి కలదు. ఇత్యాది శుభ ఫలితాలు ఈరోజు కలిగి వృత్తి వ్యవహారంలో వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహార వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. అధికమైన ధనలాభం, మిత్రులతో మరియు బంధువులతో కలిసిమెలిసి ఉండుట, శుభగ్రహ స్థితి వలన ఈరోజు ముఖ్యమైన పనులు కాగలవు. బుధగ్రహ విశేషము వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఈరోజు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన ఆగిపోయినటువంటి యొక్క పనులన్నీ కూడా ఆ యొక్క పనుల యందు పరిష్కారం కాగలవు. కొద్దిగా రుణ బాధలు మిమ్మలను బాధిస్తూ ఉన్నా ఆ యొక్క సమస్యలన్నీ కొద్దిగా తీరిపోయి సంతోషం అనేది కలగగలదు. ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి కావున గ్రహచార విశేషము చేత ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధుల యొక్క గ్రహముల యొక్క కలయిక వలన శుభస్థితి వలన గృహంలో ఆనందము మరియు గృహం సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, ఆభరణాలు కొనుగోలు చేయుట, వృత్తి వ్యవహార వ్యాపారములో కోర్టు ఇత్యాది యొక్క విషయములందు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యారాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ బుధ గ్రహముల యొక్క కలయిక వలన వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ మీరు చేస్తుండేటువంటి పనిలో కానీ కొంత వ్యతిరేకత అనేది కలిగి ఉంటుంది. ప్రయాణం చేయుటలో అపశ్రుతలు అనేటివి కలిగి ఉంటాయి. అందువలన దూరం ప్రయాణము ఒక్కరిగా చేయడం అనేది మంచిది కాదు. కావున ఎవరినైనా తోడు తీసుకొని వెళ్ళి ప్రయాణం చేస్తే చాలా మంచిది. గ్రహచార దోష నివారణకు ఈరోజు మీరు చేయవలసిన పని 6 గంటలకి నవగ్రహాలకు నువ్వుల నూనెతో దీపారాధన చేసి 21 ప్రదక్షిణాలు చేసి బెల్లం పాయసం నైవేద్యం సమర్పించి మరియు నువ్వులు, నల్లని వస్త్రం దానం చేయండి. మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి సువర్ణ లాభం కలగగలదు. ఆనందమైన జీవనం గడుపుతారు. ముఖ్యమైన విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. వృత్తి, వ్యవహార, వ్యాపార, వ్యవసాయ వ్యాపారములు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలిగి ఆనందమైనటువంటి జీవనం సుఖంగా సంతోషంగా గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అధికమైనటువంటి ధన సంపద కలిగి ఉంటుంది. భూమి, గృహ, వ్యాపార, ఉద్యోగ, వివాహ ఇత్యాది యొక్క విషయములందు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. చేసేటువంటి కృషి వలన అధికమైనటువంటి లాభం చేకూరగలదు. వృత్తి యందు, వ్యవహారములందు ప్రైవేటు సంస్థలే కానీ ప్రభుత్వ సంస్థలే కానీ ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఆకస్మికంగా ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహ శుక్రగ్రహముల యొక్క అనుకూలత వలన అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. అప్రయత్నంగా ధనం అనేది లభించగలదు. సకాలంలో పనులు కాగలవు. ఆర్థికమైనటువంటి పురోగతికై అడుగులు వేయిస్తారు. మంచి ఫలితాలు, మంచి వ్యవహారం, ఆనందమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధుల యొక్క కలయిక వలన విందు భోజనం ఆరగించగలరు. అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. శుభ ఫలితాల గురించి ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభిస్తుంది. ఆర్థికమైన ఇబ్బందులు తొలగిపోయి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధశనుల యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో ధనప్రాప్తి కలగగలదు. చెడు వ్యసనముల వలన ఇబ్బంది కలిగి ఉండేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఈరోజు శివాలయంలో స్వామిని దర్శించుకొని పెరుగన్నం నైవేద్యం సమర్పించి ఆ యొక్క ప్రసాదం వినియోగం చెయ్యండి. మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుగ్రహం వలన కష్టానికి తగ్గ ఫలితం అనేది మీకు లభిస్తుంది. భోజన సౌఖ్యం, ధనలాభం కలిగి సుఖంగా ఉంటారు. వ్యాపార లాభంలో అధికమైన ధనలాభం అనేది కలుగుతుంది. ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.